మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి కస్తూర్బా స్కూల్లో తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల అవగాహన సదస్సులో స్పెషల్ ఆఫీసర్ వి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు విలువైన సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ముగ్గుల పోటీలు, పురుషులకు టగ్ ఆఫ్ వార్ పోటీలు పెట్టి గెలిచిన వారికి టీడీపీ యువ నాయకులు జూలకంటి చిరంజీవి రెడ్డి గారి చేతుల మీదుగా బహుమతులు ఇచ్చారు. Principal Ganga Bhavani Bai, staff, S M C chairman D Moshe, vice chairman R Brahmaiah తదితరులు పాల్గొన్నారు.
అటెండెన్స్ సంబంధించి ప్రతి నెలవారీ ఎంత పర్సంటేజ్ మీకు అటెండెన్స్ అటెండ్ అయ్యారనేది ఉంటుంది. అదేవిధంగా తర్వాత పిల్లలకు సంబంధించి వాళ్ళ హాబీసు, అదేవిధంగా వాళ్ళ ఇంట్రెస్ట్, విద్యాపరమైన సామర్థ్యాలు అంటే అకాడమిక్ స్ట్రెంగ్త్స్ ఏంటి, కెరీర్ ఆస్పిరేషన్స్. కెరీర్ ఆస్పిరేషన్స్ అంటే ఉద్యోగపరమైన ఆశయాలు, అంటే భవిష్యత్తులో వాళ్ళు ఏమి అవ్వాలనుకుంటున్నారు అనే దాని మీద కూడా టీచర్స్ ప్రతి స్టూడెంట్స్ తోటి డిస్కస్ చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఈ ఇంట్రెస్ట్ అండ్ స్ట్రెంగ్త్స్, ఆసక్తులు, సామర్థ్యాల గురించి ప్రతి స్టూడెంట్కి సంబంధించి విషయాల్ని చెప్పడం జరుగుతుంది. దీని మీద కూడా మీరు అందరూ చూసుకోండి. అదేవిధంగా academic challenges, personal challenges, support services required అంటే విద్యాపరమైన సవాళ్ళు, అంటే వాళ్ళకి ప్రస్తుతము ఎటువంటి విద్యాపరమైన సవాళ్ళు అంటే ఒక సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్లో కొంచెం వాళ్ళకి అసిస్టెన్స్ కావాలి.
మీరందరూ కూర్చోండి.
అదేవిధంగా వ్యక్తిగతమైన సవాళ్ళు, కొంతమంది స్టూడెంట్స్కి వ్యక్తిగతంగా కూడా కొన్ని సవాళ్ళు ఉంటాయి, ప్రెజర్గా ఫీల్ అవ్వటము ఇటువంటివి. వాటికి సంబంధించి కూడా ఇవి కూడా అంటే ఇది ఓన్లీ ఒక మార్కులకు సంబంధించింది కాదు, ఇది హోలిస్టిక్ కార్డ్ అనేది. ఈ అంశాలన్నీ దీంట్లో పొందుపరిచి ఉంటాయి. దీనిపైన తప్పనిసరిగా దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు నింపి వాళ్ళతో డిస్కస్ చేసి ప్రతి టీచ్ పేరెంట్కి అందజేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గోల్స్ అంటే షార్ట్ టర్మ్ గోల్స్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి, Action to achieve goals అంటే స్వల్పకాలిక గమ్యాలు. అంటే ఒక టార్గెట్ అనేది, గోల్ అనేది లేకపోతే దేన్ని కూడా అచీవ్ చేయటం చాలా కష్టం. సో వీటి మీద కూడా వీళ్ళందరికీ సంబంధించి ప్రతి స్టూడెంట్కి సంబంధించి డిస్కషన్ అనేటువంటిది టీచరు ఆ స్టూడెంట్తో డిస్కస్ చేసి దీంట్లో పొందుపరిచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అటెండ్ కావాలి. మీకు చాలా పనులు ఉంటాయి. ఎందుకు అటెండ్ కావాలన్నామంటే మీ పిల్లగా ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక పాఠశాలలో చేరితే ఐదు సంవత్సరాలు ఆ స్కూల్లో ఉంటారు. ఇప్పుడు మన దగ్గర సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయితే ఇంటర్మీడియట్ దాకా ఉంది, సెవెన్ ఇయర్స్ ఉంటారు ఇక్కడ. ఈ సెవెన్ ఇయర్స్లో ఆ పిల్లల యొక్క బాగోగులు ఉపాధ్యాయులతో పాటు మీరు కూడా గమనించుకోవాలి. ఫస్ట్ క్వార్టర్లో ఎన్ని రోజులు అటెండ్ అయింది, ఎన్ని రోజులు బడి పనిచేసింది, ఎన్ని రోజులు అటెండ్ అయింది, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎందుకు తగ్గాయి, ఫస్ట్ మార్కు ఆ అమ్మాయికి ఎందుకు వస్తుంది, వీళ్ళకి ఎందుకు రావట్లేదు. మీరు కన్సర్న్ క్లాస్ టీచర్ తోటి మాట్లాడి ఆ పిల్లల ప్రోగ్రెస్ ఇంకా అభివృద్ధి చెందడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలి మీరు. అలాగే పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తారు, నాణ్యమైన భోజనం అందిస్తారు, ఆరోగ్య వస్తువులు అన్నీ ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది, ఈ పాఠశాలలో చక్కగా ఉంటుంది. కాబట్టి ప్రతి సమావేశానికి నెలకు ఒక సమావేశం మనం కండక్ట్ చేస్తాము. ఇది మెగా పేరెంట్స్ డే కాబట్టి ప్రతి ఇది కాకుండా నెలలో ఒక సమావేశం ఉంటుంది. ఆ సమావేశానికి మన స్టాఫ్ అందరూ మీకు ఆహ్వానాలు పంపిస్తారు, ఖచ్చితంగా అటెండ్ కావాలి మీరు. అలాగే మీరు ఈ సమావేశం మధ్యాహ్నం దాకా ఉంటుంది. మీ తరగతి క్లాస్లోకి వెళ్ళిన తర్వాత మీ పిల్లలతోటి వాళ్ళ ప్రోగ్రెస్ కార్డులు, సార్ చెప్పారు కదా ఇప్పుడు ప్లాస్టిక్ కార్డ్స్ అని, గతంలో ఒక కార్డే ఇచ్చేవాళ్ళు. ఒక కార్డులో ఎన్ని రోజులు అటెండ్ అయ్యారు, ఎన్ని మార్కులు వచ్చారు. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు, వాళ్ళ యొక్క లక్ష్యాలు ఏం కావాలనుకున్నారు. సిక్స్త్ క్లాస్ అమ్మాయి అంటే ఏం కావాలనుకుంటున్నారు, నేను మా అమ్మలాగా కావాలనుకుంటా అంటది. మా అమ్మలాగంటే ఇంట్లో పని చేస్తానని. లేకపోతే ఇంకొక అమ్మాయి అంటది సెవెంత్ క్లాస్ కొద్దిగా చదువుకున్న అమ్మాయి అనుకో, నేను టీచర్ కావాలనుకుంటది. ఇంకొక అమ్మాయి నేను డాక్టర్ కావాలనుకుంటది. ఇంకొక అమ్మాయి నేను కలెక్టర్ కావాలనుకుంటది. అవి లక్ష్యాలు, అవి లక్ష్యాలు. ఆ లక్ష్యాలు సాధించాలంటే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటు మీరందరూ కూడా ప్రోత్సాహాన్ని అందించాలి వారికి. అలాగే షార్ట్ గోల్స్, ఇందా సార్ చెప్పారు, షార్ట్ గోల్స్ అంటే చిన్న చిన్న లక్ష్యాలు. ఏంటి, ఈ క్వార్టర్ ఈ ఆరు నెలల్లో పెట్టే పరీక్షల్లో నేను నాకు డెబ్బై వచ్చాయి, నాకు తొంభై మార్కులు రావాలి, తొంభై వచ్చాయి తొంభై ఎనిమిది రావాలి, తొంభై ఎనిమిది వచ్చాయి వంద రావాలి, అయితే అనమాట అటువంటి గోల్స్. అలాగే సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలి. ఎప్పుడైనా సరే పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటే వాళ్ళ లక్ష్య సిద్ధి నెరవేరుతుంది. ఆరోగ్యం లేకపోతే కష్టం అవుతుంది. సో ఆరోగ్యము, మంచి నాణ్యమైన ఆహారము, క్రమశిక్షణ, ఉపాధ్యాయులు చెప్పే క్రమశిక్షణతో పాటు తల్లిదండ్రులు కూడా భయము భక్తి నేర్పాలి. పాఠశాలలో ఉపాధ్యాయులను గౌరవించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇంట్లో మిమ్మల్ని కూడా గౌరవించరు, సమాజంలో ఎవరిని గౌరవించరు. సో తల్లిదండ్రులుగా మీ బాధ్యత విద్యార్థులకి మంచి బుద్ధి నేర్పాలి, క్రమశిక్షణతో ఉండేటటువంటి లక్ష్యాలను నేర్పాలి.